ఇష్టం లేదంటే ఆల్రెడీ ఇప్పుడు అభివృద్ధి జరుగుతున్నది కానీ ప్రతిపక్షానికి నచ్చలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీగా మోదీ గారు వచ్చారు. ఇప్పుడు చూడు, ఆ జమ్మూ కాశ్మీర్లో ఎంత పెద్ద అటాక్ అయినా సరే అవన్నీ వదిలేసుకొని మన రాష్ట్రానికి వచ్చారు వచ్చారు అంటే అది ఆయనకి దేవుని దేశభక్తి.
హ్మ్. రాష్ట్రం కోసం వచ్చారు. హ్మ్. హ్మ్.
ఆయన ఆయన ఈ రేపు ఏ ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఊరు వెళ్ళాలి అనేది ఒక రాసుకుని అక్కడికి వెళ్ళిపోతారు అతను.
హ్మ్. అవునవును.
ఇక్కడ ఇది ఇదే కాదు.
హ్మ్.
నేను ఇతని విధానం ఏంటంటే మనం గెలిస్తేనే వెళ్తాం, లే ఓడిపోతే వెళ్ళాం అనే విధంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్షం ఎంత మంచి పని చేసినా సరే మామూలు మిత్రపక్షం నచ్చదు.
హ్మ్. అవునవును.
ఎందుకంటే సేమ్ అదే కూడా ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్లో అభివృద్ధి అవుతుంది.
హ్మ్.
ఈయన అది చూడలేక వెళ్ళకపోతుంది.
హ్మ్. అండ్ కొంతమంది వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే గవర్నమెంట్ తరపున కాకుండా డిప్యూటీ సీఎం గాని, సీఎం గారు గాని స్వయంగా వచ్చి పిలుచుంటే వచ్చేవాడేమో అనే విధంగా అంటున్నారు. సో ఇట్లా కరెక్టే అంటారా?
లేదు, మన ఇంటి పెళ్ళికి ఊరోళ్ళు ఎందుకు వెళ్ళాలి? అది మన రాష్ట్రం, అది మనం ఎలాగైనా వెళ్ళొచ్చు, ఎవరు ఎవరు ఎలా వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
హ్మ్. పిలిచినా పిలవకున్నా కూడా ఎళ్ళాలి. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఆ రాష్ట్రంలో ఒకసారి మీరు పరిపాలించారు కాబట్టి తప్పనిసరిగా మన ఇంటి పెళ్ళికి ఇంకొకరు కార్డు ఇవ్వడం ఏంటి?
అవునవును. హ్మ్.
మనమే వెళ్ళొచ్చు, ఎవరు పిలకపోయినా వెళ్ళొచ్చు.
హ్మ్.
మీది ఆహ్వానం ఇవ్వకపోయినా మీరు వెళ్ళొచ్చు, దాన్ని పొరపాటే లేదు.
హ్మ్.